గగన్ ఇంటికి శరత్చంద్ర వస్తాడు. ఇక డోర్ తీసేసరికి ఎదురుగా శరత్చంద్ర ఉంటాడు. గగన్ శరత్చంద్రన్ చూసి డోర్ పెడుతుండగా, ఆగు, నీతో మాట్లాడడానికి వచ్చాను. ఏంటి మనిద్దరి మధ్య మాటలా అనే విధంగా గగన్ అంటూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడడానికి వచ్చావు? ఓ, నీ కూతురు గురించి మాట్లాడడానికి వచ్చావా? నా కూతురు ఎప్పుడో చచ్చిందని చెప్పేసి అన్నాను కదా, నా కూతురు గురించి మాట్లాడడానికి నీ దగ్గరికి రాలేదు, నా చెల్లెలు గురించి మాట్లాడడానికి వచ్చాను. తన కల్లో మీ నాన్న వచ్చి పిండ ప్రదాన నీ చేత్తో చేయించాలని చెప్పేసి అన్నాడట, దాని గురించి మాట్లాడడానికి వచ్చాను. ఇక మీ నాన్నకు పిండ ప్రదాన నువ్వే చేయాలి, నీ చేత్తోనే చేయాలి అని శరత్చంద్ర గగన్కి చెప్తూ ఉంటాడు. ఏంటి భూమి తండ్రిగా మాట్లాడుతున్నావా? ఇక్కడ నా కాళ్ళ బేరానికి వచ్చావా ఏంటి అని గగన్ అంటుండగా, లేదు, మీరా చెల్లెలుగా నా చెల్లెల కోసమని నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే తన ఆత్మ ఘోషించి మధ్యలోకంలకు అటు ఇటు కొట్టుమిట్టాడుతుందని కల్లోకొచ్చి చెప్పాడట. అందుకనే నా చెల్లెల గురించి ఆలోచించి నువ్వే పిండ ప్రదాన చేయాలని తను భీష్మించి కూర్చుంది. అందుకనే నీ దగ్గరికి వచ్చాను. ఎలాగైనా సరే కృష్ణప్రసాద్కి నువ్వే పిండ ప్రదాన చేయాలి అని గగన్ని అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర. ఏంటి నేను పిండ ప్రదాన చేయాలా? నెవర్. నన్ను ఏ రోజైతే మా అమ్మను నన్ను నా చెల్లిని నరి రోడ్డు మీద వదిలిపెట్టి నీ చెల్లె మెల్లో మూడు ముళ్ళు వేశాడో అదే రోజు అతను మా దృష్టిలో చచ్చిపోయాడు. ఇక కొత్తగా పిండ ప్రదాన పెట్టాల్సిన అవసరం ఏముంది? నేను పెట్టను గాక పెట్టను అని విధంగా అంటుండగా, మీ నాన్న చేసిన ప్రతి ఒక్కటి నా మనసులో ఇలా ఖచ్చితంగా నాటుకపోయింది. కాకపోతే నా చెల్లెల గురించి ఆలోచించి నీ ఇంటి ముంగటి కడి వచ్చి నేను అడుగుతున్నాను. ఖచ్చితంగా నీ చేతోనే పిండ ప్రదాన పెట్టిస్తాను. కానీ ఇక్కడ నేను ఒప్పుకోను కదా శరత్చంద్ర, ఎట్టి పరిస్థితిలో అతనికి నేను పిండ ప్రదాన పెట్టను అని విధంగా అంటుండగా, నువ్వు పెట్టకపోతే కనీసం తన ఆఖరి కోరికైనా నెరవేర్చకపోతే తన ఆత్మ ఘోషిస్తుంది. నువ్వే ఆలోచించుకో. ఒక తండ్రిగా ఆలోచిస్తావో సాటి మనిషిగా ఆలోచిస్తావో అది నీ ఇష్టం అని చెప్పేసి ఇక అక్కడి నుంచి శరత్చంద్ర వెళ్ళిపోతాడు. ఈలోపు వెంటనే భూమి ఇక ఎలాగైనా కృష్ణప్రసాద్ని ఎవరికంటా పడకుండా ఒకప్పుడు శారద ఉన్న పాతింటికి తీసుకెళ్తుంది. అక్కడ వాళ్ళ మామయ్యను ఎలాగైనా ఉంచాలని చెప్పేసి నిర్ణయించుకుంటుంది. కృష్ణప్రసాద్ను శారద ఉన్న పాతింటికి తీసుకొస్తుంది. మామయ్య, ఇక నుంచి నీకు ఏ ఇబ్బంది ఉండదు, ఇక్కడే హ్యాపీగా ఉండు అనే విధంగా మాటల్లో మాట్లాడుకుంటుండగా, బావా భూమికి ఫోన్ చేసి ఇక్కడికి రప్పించు బావా, ఖచ్చితంగా భూమి ఒప్పిస్తే గగన్ ఒప్పుకుంటాడు బావా అని అపూర్వ అంటుంది. సరే అని చెప్పేసి వెంటనే శరత్చంద్ర భూమికి ఫోన్ చేస్తాడు. ఇక్కడ కృష్ణప్రసాద్తో భూమి మాట్లాడుతుండగా నాన్న ఫోన్ చేస్తున్నాడని చెప్పేసి కాల్ లిఫ్ట్ చేస్తుంది. భూమి, నీతో మాట్లాడే పని ఉంది, నువ్వు ఇంటికి రా అన్న తర్వాత సంతోషంతో సరే నాన్న ఇప్పుడే వస్తాను అని కాల్ కట్ చేస్తుంది. ఎవరమ్మా అంటుండగా నాన్న అత్తయ్య. ఏంటి మీ నాన్ననా? అవునత్తయ్య, నాతో ఏదో మాట్లాడాలన్నట. అయితే త్వరగా వెళ్ళమ్మా, ఏంటో ఆ విషయము, నీతో మాట్లాడాలంటే ఖచ్చితంగా ఇక మనసు మార్చుకున్నట్టున్నాడు. సరే అత్తయ్య నేను వెళ్ళొస్తానని చెప్పేసి గబ్బా గబ్బా ఇక భూమి శరత్చంద్ర ఇంటికి వెళ్తూ అలా గుడికి వెళ్తూ మనసులో మొక్కుకొని అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంది. అందరూ హాల్లో ఉంటారు. ఎందుకంటే భూమి ఒప్పుకుంటే గగన్ అక్కడ పిండ ప్రదాన చేస్తాడు కదా అలా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఇక ఇక్కడ ఒప్పుకుంటాడో లేదని చెప్పేసి అపూర్వ కూడా ఆలోచిస్తూ ఉంటుంది. గబగబా వెంటనే భూమి నాన్న అని చెప్పేసి పిలుచుకుంటూ వస్తుంది. హాల్లోకి వచ్చేసరికి అందరూ హాల్లో ఉంటారు. ఆశ్చర్యంగా భూమి చూస్తుంది. నాన్న నన్ను క్షమించావు కదా, ఇప్పుడైనా నా గురించి ఆలోచించావు కదా అని ఈ విధంగా భూమి అంటూ ఉంటుంది. శరత్చంద్ర ఈ విధంగా అంటాడు, నువ్వు ఫస్ట్ నాకు ఒక మాట ఇవ్వు, ఎందుకంటే ఆ మాట ప్రకారం నువ్వు నా కూతురు అని నేను ఒప్పుకోవాలంటే నువ్వు నాకు చిన్న సహాయం చేయాలి. చెప్పు నాన్న, ఏ సహాయమైనా సరే ఖచ్చితంగా చేస్తాను నాన్న. అయితే నువ్వు గగన్ చేత కృష్ణప్రసాద్కి పిండం పెట్టియాలి. ఇక గగన్ ఒప్పిస్తే ఖచ్చితంగా నువ్వు నా కూతురు అని ఒప్పుకుంటానని శరత్చంద్ర మాటలు విన్న భూమి షాక్ అయిపోతుంది. అప్పుడు వెంటనే, అవును భూమి, ఈ ఇంటికి నువ్వు ఇక బిడ్డగా రావాలంటే, ఈ ఇంటి పెద్ద బిడ్డ అనుకుంటే ఖచ్చితంగా గగన్ని ఒప్పించి కృష్ణప్రసాద్కి పిండం పెట్టిస్తే ఖచ్చితంగా ఈ ఇంటికి రాకపోకలుంటాయి. ఇక నువ్వు ఎలాగైనా గగన్ని ఒప్పించే మార్గం చేయి అని అపూర్వ సైగలతో మాట్లాడుతుంది. నాకు తెలుసు ఇది నువ్వు కావాలని చేశావని, నాన్నతో ఈ మాట చెప్పేయడానికి నువ్వు ఇదంతా నాటకం ఆడావని నాకు అర్థమైంది అని ఈ విధంగా మనసులో భూమి అనుకుంటుంది. చెప్పు భూమి, ఖచ్చితంగా నువ్వు గగన్ చేత పిండం పెట్టేయడానికి ఒప్పిస్తావు కదా, ఆ తర్వాత నువ్వు ఇంటి బిడ్డవని నా కూతురువని నేను ఒప్పుకుంటాను అని శరత్చంద్ర మాటలు విన్నా అక్కడి నుంచి భూమి సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఏలోపు చెర్రీ వెంటనే బయటకొచ్చి భూమి అని చెప్పేసి పిలుస్తాడు. ఎలాగైనా సరే అన్నయ్య చేత ఈ పిండ కార్యక్రమం ఒప్పి, ఎందుకంటే నాన్న ఆత్మి శాంతించలేదు. అమ్మ ఆ రోజు నీ పిండం పెడుతుంటే మధ్యలో తీసుకొచ్చింది కనుక ఖచ్చితంగా ఈ కార్యక్రమైనా అన్న చేత చేయించు భూమి అని చెర్రీ చెప్తాడు. ఇక ఏం మాట్లాడకుండా భూమి వెంటనే ఇంటికి వచ్చేస్తుంది కదా. ఈలోపు ఇంటికి వచ్చిన భూమి శారద ఎదురుపడి, ఏం జరిగిందమ్మా, మీ నాన్న ఎందుకు పిలిచాడు? సరేలే ఇప్పుడైనా నేను అర్థం చేసుకున్నాడు, ఆ ఇంటికి కూతురుగా నేను ఒప్పుకున్నాడు అని అంటుండగా, లేదత్తయ్య ఒక కండిషన్ పెట్టాడు. ఏంటమ్మా కండిషన్?
బావ చేత మామయ్యకు పిండ ప్రదాన చేయిస్తే ఆ ఇంటికి కూతురుగా ఒప్పుకున్నాడు. అంతేకాదు, నేను ఆ ఇంట్లో కూతురుగా అడుగు పెట్టాలంటే బావ చేత పిండం పెట్టించేలా ఇక నాకు సహాయం చేయమని అడిగాడు. దానికోసమని మాట్లాడడానికి అక్కడికి పిలిపించాడత్తయ్య అని భూమి చెప్పేసరికి ఇక శారద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏమంటున్నావు నాకు అర్థం కావట్లేదు. అవునత్తయ్య, ఇదంతా కావాలని అపూర్వ మామయ్య బ్రతికున్న విషయం ఖచ్చితంగా మనం బయట పెడతామని ఈ విషయాన్ని ఎలాగైనా నాన్నను రెచ్చగొట్టి ఖచ్చితంగా నేను బావ ఒప్పిస్తే ఒప్పుకుంటాడని కావాలని అపూర్వ ఇదంతా ప్లాన్ చేసినట్టుగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు బావ ఒప్పియమని నేను ఆ ఇంటి కూతుర్నని నాన్న కరాఖండిగా చెప్పేలా చేసింది అపూర్వ. మామయ్య బ్రతుకున్న విషయం అందరి ముంగట చెప్తే శాశ్వతంగా మామయ్యని చంపాం, ఇక తనకి అవకాశం కూడా ఉంటుందని ప్లాన్ చేస్తుంది అని విధంగా మాట్లాడుకుంటుండగా, ఏంటమ్మా ఇప్పుడు ఏం చేద్దాం, మామయ్య చనిపోయాడని చెప్పేసి మీర కళ్ళల్లోకొచ్చి పిండం పెట్టకుండా చెరితో ఆపించాం. కానీ ఏకంగా ఇప్పుడు పిండం గగన్ చేత పెట్టియమని మీ నాన్న కండిషన్ పెట్టాడు. ఏం చేద్దామమ్మా అని కంగారు పడుతుండగా, అదే అత్తయ్య, అదే నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు ఏం చేయాలో కూడా అని ఈ విధంగా భూమి అంటుంది. ఈలోపు గగన్ పైనుంచి వస్తాడు. అమ్మ మీరు లేక ముందుకు ఆ శరత్చంద్ర మన ఇంటికి వచ్చాడు. ఎందుకురా? ఏం లేదు, ఇక కృష్ణప్రసాద్కి పిండం పెట్టమని నన్ను అడగడానికి వచ్చాడు అనేసరికి భూమిను ఇక శారద షాక్ అయిపోతారు. అవును, ఆయన వచ్చి నన్ను రిక్వెస్ట్గా అడిగాడు, అందుకే నేను గట్టిగా నిర్ణయించుకున్నాను, ఖచ్చితంగా నేను పిండం పెట్టాలని నిర్ణయించుకున్నాను అనేసరికి ఇక ఒక్కసారిగా భూమి శారద షాక్ అయిపోతారు. అదేంటి బావా, నువ్వు పిండం పెట్టనని మళ్ళా పెడతానంటున్నావు? ఎందుకంటే నేను నా తండ్రిగా ఒప్పుకోలేదు, సాటి మనిషిగా నేను ఒక ఇక అలాంటి వాళ్ళను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. మా అమ్మ అలా సంస్కారం నేర్పించలేదు కనుకనే దీనికి ఒప్పుకుంటున్నాను, అందుకే రేపు పిండం పెట్టడానికి ఒప్పుకున్నాను అని విధంగా అనేసరికి ఇక అక్కడి నుంచి గగన్ వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య, బావను ఎలాగైనా ఒప్పించినా ఒప్పుకోవడానికున్న కనీసం ఆ మార్గమైనా ఉన్నది. కాకపోతే ఇప్పుడు బావ రేపు పిండం పెట్టడానికి ఒప్పుకున్నాడు, ఇప్పుడు ఏం చేద్దాం? అదే అమ్మ నాకు కూడా అర్థం కావట్లేదు అని విధంగా అనుకుంటూ ఉంటుంది. ఏలోపు వెంటనే ఇక భూమికి ఫోన్ చేస్తాడు శరత్చంద్ర. ఏమైందమ్మా, గగన్ని ఒప్పించావా, పిండం పెడతానన్నాడా అని అంటుండగా ఏం చెప్పాలో అర్థం కాక కంగారు పడిపోతుంటుంది భూమి. నువ్వు నా కూతురు అని నీ మనసులో అనుకుంటే ఖచ్చితంగా గగన్ చేత కృష్ణప్రసాద్కి పిండం పెట్టే ఒప్పియాలని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. బావ ఇప్పుడు ఒప్పుకున్న విషయం శరత్చంద్రకు చెప్పకుండా భూమి కాల్ కట్ చేస్తుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మామయ్య బ్రతుకున్న తర్వాత ఇలా పిండం పెట్టడమేంటి? ఒకవేళ పిండం పెడితే ఖచ్చితంగా అది మనం అడ్డుకుంటామని ఇక కృష్ణప్రసాద్ అందరి ముంగటి బయటకు వస్తాడని అపూర్వ ప్లాన్ వేసినట్టుగా అనిపిస్తుంది అత్తయ్య అని విధంగా భూమి అంటుండగా, అదే అమ్మ నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు రేపు ఎలాగైనా పిండం పెట్టడానికి గగన్ ఒప్పుకున్నాడు, ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని కంగారు పడిపోతూ ఉంటుంది. మరి నిజంగానే గగన్ కృష్ణప్రసాద్కి పిండం పెడతాడా, లేకపోతే అందరి ముంగట కృష్ణప్రసాద్ బ్రతికున్న విషయం బయటపడేలా ఇక అపూర్వ చేయగలడా? అసలు ఏం జరుగుతుంది రివ్యూలో అనేది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సపోర్ట్ చేయండి.